ప్రధాని నరేంద్ర మోడీ ప్రజా వ్యతిరేక చర్యలకు నిరసనగా సీపీఐ mangalagiri శాఖ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఓ రిపోర్ట్. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకు దాసోహం అయ్యిందని, అన్ని రంగాలలోనూ తిరోగమనం వైపు పయనిస్తోందని నియోజకవర్గ సీపీఐ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, పట్టణ కార్యదర్శి అన్నవరపు ప్రభాకర్ విమర్శించారు. మంగళవారం సాయంత్రం mangalagiri నగర పరిధిలోని శాలివాహనపేట, రత్నాల చెరువు ప్రాంతాలలో నరేంద్ర మోడీ ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై ప్రచార ఆందోళన కార్యక్రమంలో భాగంగా ప్రచారం నిర్వహించారు. ఇంకా సీపీఐ పట్టణ సహాయ కార్యదర్శి, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నందం బ్రహ్మేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి నాగేశ్వరరావు మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీల భారం ప్రజలకు పెను శాపంగా మారిందని, విద్యుత్ రంగంలో స్మార్ట్ మీటర్లు పెట్టి విద్యుత్ సంస్కరణలు అమలు జరిపి రాష్ట్రాలకు నజరానాలను ఎరగా చూపి వంద కోట్లు అప్పిచ్చి వేల కోట్ల రూపాయలు ఆయా రాష్ట్రాలపై ప్రజలపైన భారాలను మోపుతున్నారని వారు విమర్శించారు. ఇంకా ఈ కార్యక్రమంలో సీపీఐ మండల కార్యదర్శి జాలాది జాన్బాబు, ఏఐటియుసి నియోజకవర్గ కార్యదర్శి చిన్ని సత్యనారాయణ, ఉయ్యాల సత్యనారాయణ, బాపనపల్లి శ్రీనివాసరావు, బాపనపల్లి వెంకటేశ్వరరావు, దొడ్డి ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశవ్యాప్తంగా మార్చి ఇరవై మూడు భగత్ సింగ్ వర్ధంతి నుండి ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ గారి జయంతి దాకా నరేంద్ర మోడీ వికృత చర్యలకు వ్యతిరేకంగాను, రైతు వ్యతిరేక, యువజన వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, దేశ వ్యతిరేక, కార్పొరేట్ అనుకూల విధానాల్ని ప్రజల్లో ఎండగట్టేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. అందులో భాగంగా mangalagiri నియోజకవర్గ నగర పార్టీల ఆధ్వర్యాన కొత్తపేటలో ఈ ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. ఇవాళ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్న మోడీ పూర్తిగా వైఫల్యం చెందాడు. కాంగ్రెస్కు భిన్నంగా రైతు అనుకూల విధానాల్ని తీసుకొస్తాం. రెండు వేల ఇరవై రెండు నాటికి రైతుల ఆర్థిక శక్తిని బలోపేతం చేస్తాం, వాళ్ళ లాభాల్ని రెట్టింపు చేస్తాం అని చెప్పిన మోడీ ఇవాళ ధాన్యం రైతులు కానీ, మిర్చి రైతులు కానీ, లేకపోతే అపరాల రైతులు కానీ దారుణంగా నష్టపోతూ ఉంటే చూస్తూ కూర్చున్నాడు. రైతు వ్యతిరేక చట్టాలని తీసుకొచ్చాడు. రైతులకి క్షమాపణ చెప్పి కూడా రైతుల్ని మోసం చేశాడు. వారికి లాభసాటి ధరల చట్టాన్ని ఇంతవరకు తేలేదు. ఒక మోసపు మాంత్రికుడు మాయా మత్స్యంతలతోటి కాలం గడుపుతూ ప్రాంతీయ పార్టీల్ని బెదిరించి లొంగ తీసుకొని ఢిల్లీలో ఉన్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాజ్యాంగ సంస్థలైన